మరో ఎమ్మెల్సీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం సిద్ధం. రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల హడావిడి నెలకొంది. కేంద్ర ఎన్నికల సంఘం హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నెల చివర్లో నోటిఫికేషన్ విడుదల చేయనుంది. రాజకీయ పార్టీల దృష్టి హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీపై పడింది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందా, లేకుంటే ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని ఆసక్తికర అంశంగా నెలకొంది. ప్రస్తుతం హైదరాబాద్ జిల్లా పరిధిలో ఓటర్లుగా ఉన్నటువంటి కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీల సంఖ్య కాంగ్రెస్ పార్టీ కన్నా ఎంఐఎం, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకే ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇటీవల వివిధ పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఈ ఎన్నిక ఆసక్తికరంగా మారవచ్చని చెప్పవచ్చు. అయితే కాంగ్రెస్ పార్టీ నిర్ణయంపైనే ఇటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్ ఎదురుచూస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈ నెల చిప్పట్లు మాత్రం హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ప్రధాన పార్టీలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని ఆసక్తికర అంశంగా నెలకొంది.
రాష్ట్రంలో మరో ఎమ్మెల్సీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘము షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నేపథ్యంలో మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వాతావరణం నెలకొంది. అయితే హైదరాబాదు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేయడంతో అందరి దృష్టి, రాజకీయ పార్టీల అందరి దృష్టి ఇటువైపు రాజకీయాల వైపు మళ్ళింది. అయితే ఇటీవల జరిగినటువంటి పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు ముగియడం, అదేవిధంగా ఎమ్మెల్యేల ఎమ్మెల్సీ ఎన్నికల కోటా కూడా ముగియడంతో మరోసారి హైదరాబాదు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. అయితే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇటీవల ఎమ్మెల్యేల ఎమ్మెల్సీ కోటాలో 3 స్థానాలను దక్కించుకోగా మిత్రపక్షమైన సిపిఐకి ఒక స్థానాన్ని కేటాయించడంతో ఈ 4 స్థానాలను కాంగ్రెస్తో పాటు సిపిఐ కలిపి 4 స్థానాలను ఏకగ్రీవంగా గెలుచుకుంది. అయితే ప్రస్తుతం హైదరాబాదు ఎమ్మెల్సీ ఎన్నికలకు మాత్రం డిఫరెంట్ అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఓటర్లుగా ఉన్నటువంటి ప్రక్రియలో కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అనే సందిగ్ధం అయితే నెలకొని ఉంది. అయితే ప్రస్తుతం ఈ హైదరాబాదు జిల్లాకు సంబంధించిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు కావడంతో ఇక్కడ ప్రధానంగా ఎంఐఎంకు స్థానిక ప్రజాప్రతినిధులు మేయర్లు ఉండడం, అదేవిధంగా బీజేపీకి కూడా కార్పొరేటర్లు ఉండడం, ఎంఐఎంకు కార్పొరేటర్లు ఉండడం, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్కు కూడా పెద్ద ఎత్తున కార్పొరేటర్లు ఉన్నారు. అయితే ఈ హైదరాబాదు జిల్లాలో ఉన్నటువంటి ఓటర్లుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు, కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీకి కన్నా ఇతర పార్టీలకు సంఖ్యాబలం ఎక్కువ ఉండడంతో ఇక్కడ ఈ స్థానం పైన ప్రత్యేక దృష్టి అన్ని రాజకీయ పార్టీలు పెట్టినాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఇటీవల జరిగిన నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీఆర్టీయూ అభ్యర్థి అక్కడ గెలుపొందడం, అదేవిధంగా కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాదు, మెదక్ ఈ ఎమ్మెల్సీలలో పట్టభద్రుల ఎమ్మెల్సీలలో అంజిరెడ్డి బీజేపీ అభ్యర్థి గెలుపొందడం, అదేవిధంగా అక్కడ ఇదే జిల్లాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా మల్క కొమురయ్య కూడా ఘన విజయం సాధించారు. అయితే ఆ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఎదురుదెబ్బ తగలడంతో అలర్ట్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ కోటలో మాత్రం పక్కా ప్రణాళికతో 3 స్థానాలను కైవసం చేసుకుంది. అయితే ప్రస్తుతం మాత్రం హైదరాబాదు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎలాంటి ప్రణాళిక కాంగ్రెస్ పార్టీ రూపొందిస్తుందనే సందిగ్ధం అయితే నెలకొంది. అయితే ఈ నెల చివరి వారంలో ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఈ హైదరాబాదు స్థానిక సంస్థల ఎన్నికలకు మాత్రం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో అయితే ఈ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే ఆసక్తి నెలకొంది. అయితే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలలో ఎంఐఎం సహకారంతో ఈ 3 స్థానాలను ఏకగ్రీవం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ అయితే ప్రస్తుతం మాత్రం ఎంఐఎం నిర్ణయం, కాంగ్రెస్ నిర్ణయం ఇద్దరు పొత్తులో వెళ్తారా లేకుంటే విడివిడిగా పోటీ చేస్తారనే చర్చ మాత్రం జోరుగా కొనసాగుతుంది. కాగా ప్రస్తుతం హైదరాబాదు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలపైన మాత్రం బీజేపీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, బీఆర్ఎస్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎంఐఎం కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నాననే చర్చ మాత్రం హైదరాబాదు జిల్లాలో జోరుగా కొనసాగుతుంది. అయితే ప్రధానంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే విషయంలో అంత రాజకీయ పరిశీలకుల్లో ఒక చర్చనీయాంశంగా మారింది. హైదరాబాదు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటర్లను బట్టి చూస్తే ఇక్కడ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు ఉన్నారు. అదేవిధంగా ఎంఐఎంకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంఐఎంకు సంబంధించిన కార్పొరేటర్లు ఉన్నారు. అదేవిధంగా బీజేపీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు, అదేవిధంగా కార్పొరేటర్లు ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలోకి ఇటీవల మేయర్తో పాటు చాలామంది కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలోకి, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి విచ్చేసిన నేపథ్యంలో హైదరాబాదు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా ఉంటుందనే సంశయం మాత్రం నెలకొంది. అయితే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నిర్ణయం మాత్రం ఏ విధంగా ఉంటుందనే చర్చ మాత్రం జోరుగా కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం మనం గాంధీ భవన్ నుండి ఇస్తున్నటువంటి సమాచారం, గాంధీ భవన్ నుండి అందుతున్న సమాచారం మాత్రం, అయితే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆచితూచి అడుగులు వేయాలనే నిర్ణయము ఉంటుందని కొందరు కాంగ్రెస్ సీనియర్ నాయకులు చెబుతున్నటువంటి, వెల్లడిస్తున్నటువంటి విషయం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కానీ, అదేవిధంగా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఈ హైదరాబాదు ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలను ఏ విధంగా వెళ్ళాలనే నిర్ణయం కూడా మరియు 2-3 రోజుల్లో వెల్లడించే అవకాశం ఉంటుంది. కాగా హైదరాబాదు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందా, లేకుంటే ఎంఐఎం సహకారం ఎంఐఎంకు వదిలిపెడుతుందా అనే అంశం మాత్రం జోరుగా హైదరాబాదు జిల్లాలో జోరుగా చర్చ జరుగుతుంది. గాంధీ భవన్ నుండి munducoopu మీ తిరుపతయ్య.